హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి తలుచుకొని దుర్గా అమ్మవారికి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు శరన్నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి. ఎంతో శక్తివంతమైన నవరాత్రులను అస్సలు మిస్ అవ్వకండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ నవరాత్రుల్లోనే అన్నీ కూడా క్లియర్ చేసుకుని సాల్వ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఏం కోరుకున్నా కూడా ఈ తొమ్మిది రోజుల్లో అమ్మ అంత త్వరగా శీఘ్ర ఫలితాలనైతే ఇస్తుంది. కనుక మనకు ప్రతిరోజు కూడా చాలా విలువైన రోజు అనే చెప్పాలి. ఎందుకంటే అమ్మవారి నవరాత్రులకి అంతటి శక్తి అనేది కలిగి ఉంది కాబట్టి ఈ నవరాత్రుల్లో మనం ఎలాంటి కోరికైనా తీర్చేసుకోవచ్చు అండి. మనస్ఫూర్తిగా అమ్మవారి మీద నమ్మకంతో ఏది కోరుకున్నా సరే ఈ నవరాత్రుల్లో ఇట్టే జరిగిపోతుంది. అలా అమ్మ చేస్తుంది కూడా. కాబట్టి నవరాత్రుల్లో మనకు ప్రతిరోజు కూడా ఎంతో విలువైనది, ముఖ్యమైనది, చాలా అద్భుతమైన రోజు కూడా. జీవితంలో మనకు తీరని మిగిలిపోయిన కోరికలు ఏవైనా ఉంటే వాటిని ఈ నవరాత్రుల్లో ఒక్కో రోజు ఒక్కో పరిహారాన్ని చేసుకుని తీర్చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఈరోజు అయితే మనం ఒక అద్భుతమైన ఒక మిరాకిల్ని సృష్టించేటటువంటి ఒక ఏంజల్ నెంబర్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆ ఏంజల్ నెంబర్ ఎంత శక్తివంతమైనది అంటే మీరు కోరిన కోరిక ఎంత పెద్ద కోరికైనా కానివ్వండి, కేవలం ఇరవై నాలుగు గంటల్లో అంటే ఒకే ఒక్క రోజులో తీర్చేస్తుంది ఈ ఏంజల్ నెంబర్. అంత శక్తివంతమైనటువంటి ఈ ఏంజల్ నెంబర్ ఇది. ఇప్పుడు మనం ఎలా తయారయ్యాము అయ్యాము అంటే ఇన్స్టెంట్ అనే పదానికి చాలా అలవాటు పడ్డాం. ఇన్స్టెంట్, క్విక్, అతి తొందరగా, ఈ పదాలు అంటే ఈ వర్డ్స్ అంటే మనకు చాలా చాలా ఇష్టంగా మారిపోయాయి. ఉదాహరణకు పాయసం, దోశ, ఇడ్లీ, వడ, సాంబార్, రసం ఇలా అంటే ఈ పదాలు మన మైండ్లోకి అంత ఈజీగా వెళ్ళవు. అదే ఈ పదార్థానికి ముందు ఇన్స్టెంట్ అని తగిలిస్తే చాలు, ఇక instant payasam, instant dosa, instant idli, instant vada, sambar, rasam ఇలా ఈ మాట వినగానే మనం ఎంత అట్రాక్ట్ అవుతాము అంటే ఆ పేరు వినగానే ఆ పదార్థాన్ని ఎగబడి కొనేసుకొని మరి మన ఇంటికి తెచ్చేసుకుంటాం. ఇక అది టేస్ట్ ఉంటుందా ఉండదా అన్నది అటు పక్కన ఉంచితే ఇన్స్టెంట్ అన్న పదం అయితే మనల్ని చాలా అట్రాక్ట్ చేస్తుంది. అలాగా ఇన్స్టెంట్ అనే పదాన్ని అంతగా కోరుకుంటున్నాం మనం. ఏం చేసినా ఏం కోరినా అన్నీ కూడా మనకు ఇన్స్టెంట్గా జరిగిపోవాలి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ ఏంజల్ నెంబర్ కూడా అంత ఇన్స్టెంట్గా మీ కోరికలని తీర్చేస్తుంది. మాకు ఎక్కువ సమయం లేదండి, ఇన్స్టెంట్గా ఇప్పటికిప్పుడే మాకు డబ్బు కావాలి, లేదు, నాకు ఇన్స్టెంట్గా ఇప్పటికిప్పుడే ఈ పని జరిగిపోవాలి, పెద్దగా సమయం లేదు, వెంటనే ఈ కోరిక తీరిపోవాలి అని ఎవరైతే అన్నీ కూడా ఇన్స్టెంట్గా జరిగిపోవాలి అని కోరుకుంటూ ఉంటారో అలాంటి వాళ్లకు వెంటనే రిజల్ట్ అన్నది ఇస్తుందండి ఈ ఏంజిల్ నెంబర్. అంటే అఫ్కోర్స్ ఇన్స్టెంట్ కోరికలు జరిగిపోవాలని అందరికీ కూడా ఉంటుంది. అలా ఇన్స్టెంట్గా జరగాలని ఎవరు మాత్రం కోరుకోరు, అందరికీ ఉంటుంది కదా ఆ కోరిక అన్నది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రుల సమయంలో ఈ ఏంజల్ నెంబర్తో ఇలా చేయటం వల్ల మీ కోరికలన్నీ కూడా ఇన్స్టెంట్గా అతి తేలికగా తీరిపోతాయి, అతి తొందరగానే తీరిపోతాయి. ఇలా చేయటం వల్ల మీ కోరికలన్నింటినీ ఇన్స్టెంట్గా అతి తొందరగా తీర్చేస్తుంది ఈ ఏంజల్ నెంబర్ అనేది. అలాగే ఈ నవరాత్రుల సమయంలో చేస్తే అమ్మవారి అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి మరింత ఫలితాలు కలుగుతాయి. మీకు ఎక్కువ సమయం లేదు, ఒక్క రోజులోనే ఆ పని జరిగిపోవాలి, అక్కడ అది అన్స్టక్ అయిపోయింది, అక్కడ మీకు ఏదైనా పని జరగాలి, మనీ అట్రాక్ట్ చేయాలి, లేదా హెల్త్ బాగుపడేలా చేసుకోవాలి, ఏదో ఒక జాబ్ ఇంటర్వ్యూకు వెళ్తున్నా ఆ జాబ్ నాకే రావాలి, ఇలా ప్రతి ఒక్క దానికి కూడా ఈ ఏంజల్ నెంబర్ అన్నది వాడుకోవచ్చండి. ఇక్కడ ఓన్లీ డబ్బు ఒక్కటే కాదండి, మీరు దేనికైనా ఈ టెక్నిక్ని వాడుకోవచ్చు. కానీ ఇన్స్టెంట్గా కావాలి అన్నప్పుడు మాత్రం ఈ ఏంజల్ టెక్నిక్ని వాడుకుంటే the best result అన్నది మీకైతే ఉంటుందనే చెప్పాలి. మీరైతే మీ కళ్ళారా మీరే చూస్తారు రిజల్ట్ ఎలా ఉన్నది అని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కానీ ఇన్స్టెంట్గా కావాలి అన్నప్పుడు మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మీరు ముందుగా ఈ టెక్నిక్ని నమ్మాలి. తప్పకుండా జరుగుతుంది అని కాదు, జరిగింది అని నమ్మాలి. ఈ ఏంజల్ నెంబర్ అన్నది, ఈ ఏంజల్ టెక్నిక్ అన్నది మంచి ఫలితాన్ని ఇస్తుంది మీరు నమ్మినప్పుడు మాత్రమే. అంతేకాదండి, ఎంతో నమ్మకంతో మీ కోరికను మీరు రాసి ఈ విశ్వానికి సరెండర్ చెయ్యాలి. విశ్వం అంటే మాకు పెద్దగా నమ్మకం లేదు అని అనుకునేవారు విశ్వాన్ని మీ ఇష్టదైవం అనుకోండి. ఎందుకంటే ఇష్టదైవం అనుకుంటే మన కోరికలన్నింటినీ మన ఇష్టదైవం తీర్చేస్తుంది అని ఒక నమ్మకం మనకైతే కుదురుతుంది కదా. ఆ నమ్మకం కోసం ఆ విశ్వాన్ని మీరు దుర్గమ్మ అనుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని దుర్గమ్మ మీద నమ్మకంతో రాసి మీ కోరికను అమ్మవారికి సరెండర్ చేసేయండి. కాసేపు ఈ విశ్వాన్ని మీ ఇష్టదైవం అనుకోండి, దుర్గమ్మగా భావించండి. తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లో రిజల్ట్ అన్నది ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది త్రిబుల్ వన్ టెక్నిక్ అండి.
ఈ త్రిబుల్ వన్ టెక్నిక్ అన్నది చాలా పవర్ఫుల్, అలాగే చేయటం కూడా చాలా సింపుల్ అండి. ఈ నవరాత్రుల్లో చేస్తే ఇంకా శక్తివంతంగా పనిచేస్తుంది. అది కూడా ఎలాంటి కోరికైనా కానివ్వండి, కేవలం ఇరవై నాలుగు గంటల్లో అంటే ఒక్క రోజులోనే పక్కాగా తీరిపోతుందండి. మీ పని అయితే జరిగి తీరుతుంది. ఈ ట్రిపుల్ వన్ టెక్నిక్ అనేది మీకు ఎక్కువ సమయం కూడా పట్టదండి. ఒక్క ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు. ఈ ఐదు నిమిషాలతో మీ జీవితాన్ని మీరు మార్చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ ట్రిపుల్ వన్ టెక్నిక్ అన్నది ఒక్క కోరికకు మాత్రమే యూస్ చేసుకోవాలి, అంతకు మించి తీసుకోకూడదు. మీకు బలమైన కోరిక, ముఖ్యమైన కోరిక మాత్రమే ఇక్కడ మీరు ముందుగానే సెలెక్ట్ చేసి పెట్టుకోండి. దానికోసం మాత్రమే ఈ ట్రిపుల్ వన్ టెక్నిక్ని మీరు చేసుకోండి. ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఇలా కోరుకుంటున్నాను, నా కోరిక ఇది ఇలా ఉంది. ఈ నెల చివరాఖరికి యాభై లక్షలు నా బ్యాంక్ అకౌంట్లో ఉన్నందుకు ఇక్కడ ఉన్ రావాలి కాదు, ఉన్నందుకు ఉంది, రావాలి కాదు, ఉన్నందుకు అంటే ఆల్రెడీ మనకు జరిగిపోయిందని చెప్పుకోవాలి. Thank you universe, thank you Durgamma, నేను కోరుకున్న యాభై లక్షల డబ్బు ఈ నెలాఖరు లోపు నా అకౌంట్లో ఉన్నందుకు అని యూనివర్స్కి మన కోరిక చెప్పి మన కోరికను తీర్చినందుకు thanks చెప్పాలి. అలాగన్నమాట. అంటే ఈ ట్రిపుల్ వన్ టెక్నిక్ చేసే ముందు మీ కోరిక అనేది ముందుగానే క్లారిటీగా, క్లియర్గా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు నాకు ఏం కావాలి, యాభై లక్షలు లేదా పది లక్షలు లేదా ఇరవై లక్షలు, లేదు ఉద్యోగమా, ఆరోగ్యమా లేదా చదువా, ఏంటన్నది క్లారిటీ ఉండాలి. ఒకవేళ మీరు ఎవరికైనా అప్పు ఇవ్వాలి అన్నా, ఈఎంఐలు కట్టాలి అన్నా, లోన్లు కట్టాలి అన్నా, అలాగే రెంట్ కట్టాలి అన్నా, వీటన్నింటినీ కూడా క్లియర్ చేయటానికి, వీటన్నింటికి కట్టటానికి కావాల్సిన డబ్బు ఎంతైతే కావాలో ఆ డబ్బును మాత్రమే మీరు కోరుకోవాలి. అంతేకాని నేను లోన్ కట్టాలి, ఈఎంఐ కట్టాలి, రెంట్ కట్టాలి అని మీరు మీ కష్టాలు చెప్పుకుంటే ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ ట్రిపుల్ వన్ టెక్నిక్ అన్నది మనం ఏం కోరుకుంటామో దాన్ని మాత్రమే అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి మీరు పదే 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 అప్పు కట్టాలి, లోన్ కట్టాలి, రెంట్ కట్టాలి ఇలా మీ బాధలు చెప్పుకోవటం వల్ల ఈ టెక్నిక్ అన్నది వాటిని కూడా అట్రాక్ట్ చేస్తుంది. అది మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లో అవన్నీ కూడా రిపీట్ అయ్యేటట్టు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ కోరాల్సింది ఏంటి అంటే ఒక క్లారిటీ కావాలండి మీకు. ఏంటి అంటే ఇప్పుడు మీ కష్టాలు తీరటానికి మీరు చెల్లించాల్సిన వాటన్నింటికి మీకు ఎంత అమౌంట్ కావాలి. ఇప్పుడు సపోజ్ మీకు రెంట్ కట్టాలి, ఒక పదివేలు కావాలి. రెంట్ అన్న పదం పక్కకు పెట్టేసేయండి. నాకు అర్జెంటుగా ఇన్స్టెంట్గా ఒక పదివేలు కావాలి, లేదా నాకు నా రిలేషన్లో ఏం కావాలి అంటే హ్యాపీనెస్, అండర్స్టాండింగ్, లేదా జాబ్లో అయితే ప్రమోషన్, ఇంక్రిమెంటు, బిజినెస్లో అయితే నా బిజినెస్ ఈరోజు ఇంత బిజినెస్ జరగాలి, యాభై వేల, లక్ష, ఇలా మీకు ఎంత కావాలి అని ఉంటే మీ బిజినెస్ మీద ఆధారపడి మీరు దాని గురించి మీరు అడగచ్చు. నాకు ఇన్ని లక్షల్లో ఇన్ని వేలలో బిజినెస్ అవ్వాలి, కస్టమర్స్ మళ్ళీ రిపీటెడ్గా రావాలి, ఇలా. లేదా మా అబ్బాయికి చాలా మంచి ఇన్స్టిట్యూట్లో సీట్ వచ్చింది, వచ్చినందుకు thank you, ఇలా పెళ్లి కోసం, ఇలా మీరు ఏ కోరిక అయితే అనుకుంటారో అది కావాలి, దానికోసం అవన్నీ తీరటానికి మీకు ఏది కావాలి, ఎంత కావాలి, దాన్ని మాత్రమే మీరు కోరాలి అన్నమాట. అయితే మీరు ఈ ట్రిపుల్ వన్ టెక్నిక్ చేసేటప్పుడు వాటి వెనుకున్న కారణాల కోసం అస్సలు చేయకండి, కారణాలు అస్సలు చెప్పకండి. వాటన్నిటినీ తీరటానికి, తీర్చుకోవటానికి మీకు ఏది కావాలి, ఎంత కావాలి, ఎంత డబ్బు కావాలి అన్నది మాత్రమే అక్కడ మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు పొరపాటున మీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, కడగళ్ళు ఈ టెక్నిక్లో చెప్పారు అంటే అవి మళ్ళీ కూడా అట్రాక్ట్ అన్నది చేయబడతాయి ఈ టెక్నిక్కి. కాబట్టి పొరపాటును కూడా అవి చెప్పకండి. మీ కష్టాలు తీరటానికి మీకు ఏం అవసరమో, ఎంత అవసరమో అన్నది మాత్రమే కోరుకోండి. ఇలా మీ కోరిక ఏదైనా కానివ్వండి, అది జరిగింది అన్నట్లు. అంటే సాధారణంగా మనం దేవుడి దగ్గర ఎలా కోరుకుంటాం? స్వామి నాకు ఈ కోరికుంది, నా కోరిక త్వరగా తీరాలి, త్వరగా తీర్చేయి స్వామి అంటూ కోరుకుంటాం కదా, చెప్పుకుంటాం. కానీ ఈ ఏంజల్ నెంబర్స్లో చేసే టెక్నిక్లో ఎలా ఉంటుంది అంటే జరిగిపోయింది అని చెప్పాలి. ఎందుకంటే ఏంజల్స్ అంటే ఎవరో కాదండి, తథాస్తు దేవతలే. మనం ఏదైనా పని చేసేటప్పుడు జాగ్రత్త, ఆ మాట మాట్లాడుకో, పైన తథాస్తు దేవతలు ఉంటారు, తథాస్తు అంటే వెంటనే జరిగిపోతుంది, కాబట్టి మంచి మాటనే మాట్లాడు, మంచినే కోరుకో అని పెద్దవాళ్ళు ఎప్పుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు. మీకు గుర్తుందా? ఆ తథాస్తు దేవతలే ఈ ఏంజల్స్. కాబట్టి ఇక్కడ జరగాలని, జరిగిందని, నేను సంతోషంగా ఉన్నాను అని, నాకు జాబ్ వచ్చింది, నేను కోరిన ధనం నాకు దక్కింది, నాకు కావాల్సిన అమ్మాయి అబ్బాయి ఇక్కడ దక్కారు, నాకు రావాల్సినవన్నీ నా లైఫ్లో వచ్చేసాయి, నేను చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని ఒక్క కోరిక మాత్రమే రాయాలి. ఇక ఇది జరిగింది అని పదకొండు సార్లు ఒక్క పేపర్ మీద రాయాలి. ముందుగా ఒక్క కోరికని క్లారిటీగా మనసులో అనుకోండి. ఈ కోరిక తీర తీరింది, నాకు ఇంత అమౌంట్ వచ్చింది, దీనివల్ల నేను హ్యాపీగా ఉన్నాను అన్నది ఒక్క కోరిక మాత్రమే మనసులో అనుకొని ఆ కోరికను ఒక పేపర్ మీద పదకొండు సార్లు రాయండి. పదకొండు సార్లు రాసి పదకొండు సార్లు పైకి చెప్పండి ఆ కోరికను. అప్పుడు మన కోరిక యూనివర్స్ అన్నది మన కోరికను గ్రహిస్తుంది. కాబట్టి ఇలా చెప్పాక విశ్వానికి thanks చెప్పుకోండి. Thank you universe, నా కోరిక తీరింది, దానివల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను, నా కోరిక తీర్చినందుకు నీకు చాలా చాలా కృతజ్ఞతలు అని చెప్పుకోండి. ఇంకా ఆ పేపర్ని మీ ఇష్టదైవం ముందు అలా పెట్టేసి ఒక రోజంతా అలా ఉంచేసేయండి. ఇక మరుసటి రోజు తీసుకెళ్లి భూమిలో పాతి పెట్టేసేయండి. అక్కడ మీ కోరికను విశ్వానికి సరెండర్ చేసేయండి. అలా గనుక మీరు నమ్మకంతో చేస్తే మీ కోరిక ఎటువంటిదైనా అవ్వనివ్వండి, కేవలం ఇరవై నాలుగు గంటల్లో అంటే ఒక్క రోజులోనే తీరిపోతుందండి. కావాలంటే ఒకసారి సరదాకైనా కూడా ఈ ఏంజిల్ టెక్నిక్ అన్నది ప్రయత్నించి చూడండి. ఇక ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకుని మీ సపోర్ట్ని నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.